మన నోట్లోంచి ఒక్క మాట బయటకు వచ్చిందంటే అది గన్నులోంచి వెళ్ళిన బుల్లెట్ విల్లు నుంచి దూసుకొచ్చిన బాణం లాంటిది. మళ్ళీ తిరిగి తీసుకోవడం అనేది వెనక్కి అదంత ఈజీ కాదు. ముఖ్యంగా ఫ్రంట్ లైన్లో ఉన్న వాళ్ళు, అది టీమ్ లీడర్ కానీ, బిజినెస్ మ్యాన్ కానీ, సెలబ్రిటీలు కానీ, ఎవరైనా పైకి జీవితంలో ఎదగాలనుకున్న ప్రతి ఒక్క వ్యక్తి అధిక ప్రసంగం మానితే చాలా మంచిది. చాలామంది తమ మాటలతో ఎదుటి వ్యక్తిని నొప్పించేలా మాట్లాడుతుంటాడు. ఏ వ్యక్తిని నొప్పించడానికి అతను లేనప్పుడు మాట్లాడాడో అది ఆ నోట ఈ నోట పడి అసలు వ్యక్తికి చేరితే ఆ వ్యక్తికి చాలా చాలా ప్రమాదం అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. ఎదుటి వారిని నొప్పించడానికనే మాటలు తాత్కాలికంగా మీకు సంతృప్తినిస్తుందేమో, కానీ వాటికి మీరు చెల్లించే మూల్యం మాత్రం ఆ సంతృప్తి కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా అసంతృప్తినిస్తుంది. నోటి దురద దూలతో మాట్లాడే మాటలు అప్పుడప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టాయి, పెడుతూనే ఉంటాయి. అలాంటి సందర్భాలు మీకు ఎప్పుడైనా ఎదురయ్యాయా? ఎదురైతే ఎస్ అని కింద మెసేజ్ చేయండి. మనకు చరిత్రలో అధిక ప్రసంగం చేసి తమ ప్రాణాలనే కోల్పోయిన వాళ్ళు చాలామందిని చూస్తాం. దాంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే ద్వాపర యుగ కాలంలో శిశుపాలుడు సుదర్శన చక్రానికి, శ్రీకృష్ణ సుదర్శన చక్రానికి బలైపోయిన సంఘటన మన అందరికీ తెలుసు. తనకు సంబంధించిన విషయం తన తాతకు మించిన మాటలు మాట్లాడి చాలా చోట్ల చాలా మంది ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయి. అలాంటి చరిత్రలో పుంకాలు పుంకాలుగా చెప్పొచ్చు. అధిక ప్రసంగం చేయడం వల్ల ప్రాణాలే పోగొట్టుకున్న ఒక వ్యక్తి యొక్క స్టోరీ ఈ వీడియోలో మీకు వివరిస్తాను. హాయ్ ఎవ్రీవన్, నేను మీ ఫ్రెండ్, మీ దోస్త్, మీ coach Tirupati Tandra, and welcome back to ever inspiring channel Inspire Soft Skills. పద్దెనిమిది వందల ఇరవై ఐదులో రష్యాలో కొత్తగా అధికారంలోకి వచ్చిన నికోలస్ తన అధికార బాధ్యతలు చేపట్టిన కొద్ది రోజులకే ఆ దేశంలో ఉన్న కొంతమంది తిరుగుబాటుదారులు మిగతా దేశాలలాగా పరిశ్రమలు పెట్టాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ఆధునీకరణ చేయాలి అని చెప్పేసి ఈ తిరుగుబాటు మొదలైంది. ఆ తిరుగుబాటును కఠినంగా అమలు చేయకపోతే రాజ్యంలో శాంతి భద్రతల సమస్య వస్తుందని చెప్పేసి నికోలస్ ఆ తిరుగుబాటులో ప్రథముడైన వ్యక్తికి మరణదండ విధించాడు. ఇంకేముంది, రాజు తలుసుకుంటే దెబ్బల కొదవ, ఉరిశిక్ష అమలైంది. ఆ తిరుగుబాటుదారుని ఉరికంబం ఎక్కించి మెడకు తాడు బిగించి కాళ్ళ కిందున్న తలుపును ఓపెన్ చేయగానే ఒక సంఘటన జరిగింది. ఎప్పుడైతే ఆ తిరుగుబాటుదారుని కాళ్ళ కింద తలుపు ఓపెన్ అయిందో మెడకి తాడు బిగుసుకుంది. అతని బరువుకి కొద్దిసేపటికి గిల్లగిల్ల కొట్టుకుంటుంటే ఆ తాడు పుట్టుకుని తెగి కింద పడిపోయాడు. అయితే ఆ దేశంలో ఇతని అదృష్టవశాత్తు ఇలా తాడు తెగే సంఘటన ఎప్పుడైనా జరిగితే అది దైవ నిర్ణయంగా భావించేవారు. అలాంటి సంఘటన మీకో నాకో జరిగిందనుకో, నోరు మూసుకొని బ్రతుకు జీవుడు అని చెప్పేసి వచ్చేస్తాం కదా. కానీ ఆ తిరుగుబాటుదారుడికి సహజంగా ఉన్న నోటి దూల వల్ల ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడో ఈ విషయాన్ని తర్వాత కొద్ది క్షణాల్లో చెప్తాను, ఇది గుర్తుంచుకోండి. ఆ మరుసటి రోజు ఎవరైతే ఉరికి సంబంధించిన అధికారి ఉంటాడో అది చక్రవర్తి దగ్గరికి తీసుకెళ్లి ఉరి అమలు కాని విషయం, ఆ ఉరి తీస్తున్నప్పుడు జరిగిన సంఘటన చక్రవర్తికి వివరించాడు. ఆ వార్త రష్యా చక్రవర్తి అయిన నికోలస్కి నిరాశపరిచిన సరే ఆ దేశపు ఆనవాయితీ ప్రకారం అతన్ని క్షమాభిక్ష పెడుతున్నట్టుగా ఒక ఆదేశ పత్రం రెడీ చేసేసి ఇది అతనికి అందజేయండి అని ఆ అధికారికి ఇస్తూ ఆగి, అవును ఈ సంఘటన, ఈ అనుకోని సంఘటన జరిగిన తర్వాత ఆ తిరుగుబాటుదారుడు నీతోనేమని అన్నాడా అని అడిగాడు. ఆ మాటలకి అధికారి చక్రవర్తితో ఉరి తెగినప్పుడు, ఎగ్జాక్ట్లీ ఉరి తెగినప్పుడు ఎలాంటి మాటలు ఆ తిరుగుబాటుదారుడు అన్నాడో చెప్పగానే విపరీతమైన కోపం, కట్టలు తెంచుకున్న కోపం వచ్చింది నికోలస్కి. ఈసారి గట్టి తాడు తీసుకెళ్ళి ఏమాత్రం తెగకుండా ఉరి అమలు చేయండి, చేసి అతను అన్నది తప్పు అని నిరూపించండి అని మరొకసారి ఉరిని అమలు చేపించాడు. ఇంకేముంది, ఉరి అమలైంది, కానీ సరే తాడు తెగలేదు. అట్లుంటుంది నోటెదుల మాటలు. ఇంతకీ ఆ తిరుగుబాటుదారుడు ఉరి వేస్తున్నప్పుడు ఉరితాడు తెగి కింద పడ్డప్పుడు ఏమన్నాడో తెలుసా? ఉరితాడు కూడా సరిగ్గా తయారు చేయించలేని చక్రవర్తి పరిపాలన చేతనవుతుందా అని. అవసరం ఆ నోటిదూళ్ళ మాటలు? ఏమైంది సరే, గట్టి తాడును కూడా చేపించగలను, అదేవిధంగా గట్టి పరిపాలన కూడా అందించగలను అని చక్రవర్తి నిరూపించుకున్నాడు. అతను తిరుగుబాటుదారుడు అబద్ధమని నిరూపణైంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, శక్తిమంతులు తక్కువగా మాట్లాడి అవతలి వ్యక్తిని భయభ్రాంతులు చేస్తారు. మీరు నిజంగా శక్తిమంతులైతే తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా వినండి. వాళ్ళు మాట్లాడుతున్నారని వాళ్ళలాగే మీరు మాట్లాడడం మొదలు పెడితే ఆ కోపంలో అనకూడని మాట అంటే మీరు చిక్కులో పడే ప్రమాదం ఉంది. ఎదుటి వారిని ఎక్కువగా మాట్లాడించడం వల్ల అతని గురించి విలువైన సమాచారం మనకు దొరుకుతుంది. అంతేకాదు, అతను ఏం మాట్లాడుతున్నాడో, ఎంత మూర్ఖంగా మాట్లాడుతున్నాడో ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళ సపోర్ట్ కూడా మనకు దొరుకుతుంది. మాటలు తగ్గించి నీ శక్తితో నువ్వు ఏం చేయగలవో చేతుల్లో చూపించు. అతిగా నోరేసుకుని పడిపోయే ప్రతి వ్యక్తి గొప్పోడేం కాదు. మీకు తెలుసా, ఆల్చిప్పలు పౌర్ణమి రాత్రులలో నోరు తెరుచుకుని ఉంటాయి. మళ్ళీ అవి మూసుకోకుండా పక్కనే వాటిని తినడానికి వెయిట్ చేస్తున్న పీతలు రాయినో నాచునో విసరడం వల్ల అవి మూసుకోకపోవడం వల్ల వాటిని తినేస్తాయి. అధికంగా మాట్లాడడం, అనవసరంగా మాట్లాడడం, తాహతకు మించి మాట్లాడడం ఎప్పుడూ నీకు మేలు చేయదు. అధికంగా మాట్లాడడం నోరు తెరిచించిన ఆలుచిప్పలకు పట్టిన గతే అప్పుడప్పుడు మనకు కూడా పడుతుంది. తక్కువగా మాట్లాడు, ఎక్కువగా భయపెట్టు. తక్కువగా మాట్లాడు, ఎక్కువగా విను. వాచాలత్వం ఎప్పుడు ప్రమాదం అని గమనించు. శిశుపాలుడవకు, నీ శిరస్సుని ఖండనకు గురి చేయకు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే, ఇది మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడుతుంది అనుకుంటే please like, share, comment, subscribe our channel. మరో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మీ తిరుపతి తాండ్రా సైనింగ్ ఆఫ్.